హాయ్, హలో, నమస్తే, welcome to Tea For All. ఈరోజు మనం చాలామంది కమెంట్ చేస్తున్నారు ఏంటంటే బెల్లంతో కాఫీ చేయండి అని. సో వాళ్ళందరి కోసం ఈరోజు బెల్లం కాఫీ చేయబోతున్నాం. సో బెల్లం కాఫీ ఎలా చేస్తే బాగుంటుంది? సో కస్టమర్స్ మనం ఒకవేళ టీ మీది టీ షాపే అనుకోండి, సో బెల్లం కాఫీ టీ షాప్లో కస్టమర్స్ మీరు ఎలా చేసిస్తే అది టేస్టీగా ఉంటుంది అనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా పిన్ టు పిన్ చూపిస్తాను. సో దానికోసం కావాల్సింది ఏంటంటే ఒక గ్లాస్ ఆఫ్ మిల్క్, సో దానికోసం బెల్లము. మేము చెప్పాం కదండి, బెల్లం మేము ఒక ప్రత్యేకమైన బెల్లం వాడతాం, పాలు ఇరిగిపోకుండా ఉండడానికి ఒక ప్రత్యేకమైన బెల్లం వాడతాం. దాన్నే బూరుగుపూడి బెల్లం అంటారు. ఇది ఈస్ట్ వెస్ట్ గోదావరిలో దొరుకుతుంది, దీన్ని బూరుగుపూడి బెల్లం అంటారండి. బెల్లం కావాలి, సో దానికోసం కాఫీ. సో ఈ మూడు ఇంగ్రీడియంట్స్ మీ దగ్గర పెట్టుకుంటే, మీరు రెడీ చేసి పెట్టుకుంటే మీ దగ్గర మీకు కాఫీ ఎలా చేయాలో సింపుల్గా చిన్న సింపుల్ మెథడ్లో మీకు చూపిస్తాను. సో ముందుగా మీకు తెలిసిందిగా ప్రాసెస్, స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని దాని మీద మంచిగా చక్కగా ఒక టీ ప్యాన్ పెట్టుకోవాలి. మీకు ఆల్రెడీ టీ షాపుల్లో పాలు బౌల్స్ మరుగుతూ ఉంటాయి. సో ఆ పాలు సరిపోతాయి మీకు. ఒక చూపించడం కోసం, మీకు బెల్లం కాఫీ ఎలా చేయాలో చూపించడం కోసం నేను ఇలా మీకు చూపిస్తున్నాను. సో గ్లాస్ మిల్క్ వేసుకోవాలి. బెల్లం అనేది ఏంటంటే చాలా రకాల టైప్ దొరుకుతుంది. సో పౌడర్ ఉంటుంది, ఇలా అంటే ఒక లైక్ ఒక రాక్ లా ఉంటుంది. సో చాలా రకాలుగా ఉంటాయి. సో మేమేంటంటే బెల్లాన్ని రాక్ లా తీసుకునే బెల్లాన్ని మేము మంచిగా దంచి ఇలా లైక్ ఇలా పౌడర్ లా చేసి పెట్టుకుంటాము. సో ఈ బెల్లం ఇలా ఉంటుంది. ఈ బెల్లం ఏంటంటే చాలా మంది ఏంటంటే బెల్లము గ్లాస్ లో వేసి కాఫీ పొడి వేసేసి పాలు వేసి మిక్స్ చేసేటప్పుడు ఏమంటే బెల్లం కరగకుండా కాఫీ ఫ్లేవర్ అనేది రాదు, స్వీట్ కూడా రాదు. సో కాఫీ కమ్మగా స్వీట్గా బాగుండాలి అనుకునే వాళ్ళు ఏంటంటే ఖచ్చితంగా పాలు వేసుకున్నారు కదా, ఈ పాలు మంచి వీలైనంత వరకు పాలల్లో వాటర్ లేకుండా చిక్కగా ఉండేటట్టు చూసుకోండి. ఎందుకంటే కాఫీకి మనం ప్రైస్ ఎక్కువ తీసుకుంటాం కాబట్టి కాఫీ చిక్కగా ఉండేటట్టు చూసుకోండి. ఒక్క డ్రాప్ కూడా వాటర్ మిక్స్ చేయకుండా ఉండడానికి చూసుకోండి. సో కాఫీ అనేది కమ్మగా ఉంటేనే, అంటే కాఫీ కమ్మగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. పాలు అనేవి కాఫీ కమ్మగా ఉండాలంటే పాలు చిక్కగా ఉండాలి, ఓకేనా అండి? సో ఈ కాఫీకి మనం పాలల్లోనే ఈ బెల్లం అనేది యాడ్ చేసుకోవాలి. నేనైతే నాకు స్వీట్ కోసం ఒక 1.5 స్పూన్ బెల్లం యాడ్ చేసుకుంటున్నాను. ఈ పాలల్లో ఈ బెల్లం వేసిన తర్వాత పాలు అనేవి కలర్ కూడా మంచి బ్రౌన్ షేడ్ లో కలర్ మారిపోతాయి, చాలా బాగుంటాయి. సో ఇప్పుడు పాలు బెల్లం మరిగే ఆ టైంలో మనం ఏం చేద్దామంటే సింపుల్ గా దీంట్లో ఒక 1.5 స్పూన్ కాఫీ పొడి వేసుకుందాం. 1.5 స్పూన్ అంటే పెద్ద స్పూన్స్ కాదండి, హాఫ్ టేబుల్ స్పూన్. ఇవి పెద్ద స్పూన్స్ కాదు, హాఫ్ టేబుల్ స్పూన్, చాలా చిన్నగా ఉంటాయి ఇవి కాఫీకి. సో ఒక 1.5 స్పూను నేను కాఫీ పొడి వేసుకుంటున్నాను.
చూసారు కదా, కాఫీ పొడి వేసుకుంటున్నాను. సో ఈ కాఫీ పొడి వేసుకున్న తర్వాత ఈ పాలు చక్కగా మరిగాయి చూడండి అమ్మా, చూపించు, క్లియర్గా చూపించు. చూసారు కదా, ఈ పాలు నీట్గా బెల్లంతో పాటు పాలు మంచిగా మరిగి బెల్లమే ఈ పాలే మంచి మంచి స్మెల్ వస్తుంది. బెల్లంతో మిక్స్ అయిన పాలు ఎంత స్మెల్ ఉంటుంది, అంత ఒక మంచి స్మెల్ వస్తుంది. చూసారు కదా, మేము షాపుల్లో చాలా మంది కాంటినెంటల్, నెస్కేఫీ చాలా రకాలుగా చాలా మంది చాలా రకాల టేస్ట్లు వాడతారు. సో మేము వచ్చేసి మా షాప్లో, టీ షాప్లో ఈ బ్రూ కాఫీ పౌడర్ వాడతాం. ఇది వచ్చేసి హోటల్ ప్యాక్స్ అండి. ఇవి హోటల్ ప్యాక్స్ సపరేట్ దొరుకుతాయి మీకు. ఇంట్లో ప్యాక్స్ సపరేట్గా, లేబుల్ సపరేట్గా ఉంటుంది, కవర్ సపరేట్గా ఉంటుంది ఇంట్లో వాళ్ళకి. సో హోటల్ ప్యాక్స్ అంటే ఇలా ఉంటాయి. సో మేము హోటల్ ప్యాక్స్ వాడతాము ఈ బ్రూ కాఫీని. సో వేసుకున్నాను చూసారు కదా, 1.5 స్పూన్ వేసుకున్నాను కాఫీ పొడిని. సో ఇది జస్ట్ అంటే కస్టమర్ సాటిస్ఫాక్షన్ అవడానికి, అంటే కస్టమర్ అనేవాడు ఈ కాఫీ తాగితే మళ్ళీ రావాలి అనుకుంటే నేను చెప్పిన రీతిలో ఒక్కసారి మీరు చేసి వాళ్ళకి కాఫీ కనుక ఇస్తే కనుక వీళ్ళు కాఫీ తాగి మళ్ళీ మళ్ళీ రావడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే అంత టేస్టీగా ఉంటుంది. ఒక్క సిప్ చేస్తే వావ్ అనిపిస్తుంది. నేను చెప్పే ఒకసారి నేను చెప్పే టిప్స్ని మీరు ఖచ్చితంగా ఫాలో అయితే కనుక. చూసారు కదా, ఈ పాలు బెల్లం చక్కగా మరిగే కదా, దాంట్లో ఈ పాలు వేసుకున్నాను. ఒక్క కాఫీ అంటే ఒకటే కాఫీ, ఒకటే గ్లాసు. చక్కగా మనం ఈ కాఫీ అనేది మెయిన్ అండి. మనం ఇలాగా తొరిపేటప్పుడే ఈ కాఫీలో ఉండే మజా ఉంటుంది. ఎందుకంటే కాఫీ అనేది ఎంత బాగా తొరిపితే అంత ఫీల్ అంత బాగుంటుంది. సో చాలా శాతం ఏంటంటే పాలలో బెల్లం వేయకుండా ఇలా మరిగిస్తే ఏమవుతుందంటే పాలు చల్లగా అయిపోతాయి. సో మనం తొరిపేటప్పుడు ఇంకా చల్లగా అయిపోతాయి. సో కాఫీ టేస్ట్ బాగోదు, సో హీట్గా ఉండదు. మెయిన్ ఏంటంటే ఏదైనా వేడిగా ఇస్తేనే కస్టమర్ అనేవాడు సాటిస్ఫై అవుతాడు. సో సిప్ అనేది హీట్గా ఉండాలి, టేస్ట్ అనేది అదుర్స్ ఉండాలి. ఓకేనా అండి? చూసారు కదా ఎంత బాగుంది. సో మీరు నేను చెప్పిన ఈ టిప్స్ని ఫాలో అయ్యి ఒకసారి బెల్లం కాఫీని ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఒకసారి టేస్ట్ చేసి మీకు చూపిస్తాను ఎలా ఉందో. చూసారా, పైన ఎంత ఫోమీగా వచ్చి కాఫీ అనేది పైన అంత ఫోమీగా వచ్చి ఎంత బాగుందో చూసారా. సో మ్యాక్సిమం వీలైనంత వరకు మీరు తొరిపేటప్పుడు చాలా హైట్లో నుంచి తొరిపితే కాఫీ అనేది ఫోమీగా వచ్చి టేస్టీగా కూడా ఉంటుంది. చాలా మంది ఈ ఫోమ్ని చాలా ఇష్టపడతారు. వావ్, ఎంత బాగుందంటే అంత బాగుంది. నేను చెప్పిన ఈ పద్ధతిలో చాలా మంది కాఫీని ఇలా ఫోమీగా తాగడానికి చాలా ఇష్టపడతారు. సో వీలైనంత వరకు తొరిపే విధానం కొంచెం హైట్ నుంచి తొరపడానికి ట్రై చేయండి. సో తొరిపితే ఏంటంటే, లేకపోతే మీరు ఇంట్లో చేసిన వాళ్ళైతే బ్లెండ్ చేయడానికి వీలైతే బ్లెండ్ చేసుకోండి. కాఫీ అనేది బ్లెండ్ కానీ తొరిపినా కానీ చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. సో నేను చెప్పిన ఈ టిప్స్ని మీరు ఫాలో అయ్యి మీరు ఇలా చేస్తే కనుక ఒకసారి మీ సెల్ఫ్గా మీరు ఫస్ట్ మీరు నేను చెప్పిన పద్ధతిని మీరు సెల్ఫ్గా ఒకసారి ఎక్స్పీరియన్స్ చేయండి, తర్వాత కస్టమర్స్కి ఇవ్వండి. అప్పుడు మీకు అర్థమవుతుంది, నేను చెప్పిన విధానం మీకు అర్థమవుతుంది. సో మీకు ఒక ఎక్స్పీరియన్స్ వస్తుంది, తర్వాత కస్టమర్స్ కూడా సాటిస్ఫై అవుతారు. స్మెల్లే బాగుంటుంది కాఫీ అనేది, కాఫీ అన్నట్టు, కానీ బెల్లంతో ఇంకా బాగుంటుంది.
సో నా ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఇంకా చాలా మందికి, ఎవరైనా సరే నిరుద్యోగులు ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి వీడియోస్ ఉపయోగపడతాయని యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడం జరిగింది. సో ఎందుకంటే ఈ రోజుల్లో బిజినెస్ అందరూ చేయాలనుకుంటున్నారు. సో వాళ్ళకి బిజినెస్ చేయాలనుకుంటున్నారు, వాళ్ళకి టీ ఎలా చేయాలి, ఏం చేయాలి, ఎలా చేస్తే బాగుంటుంది, ఏం చేస్తే బాగుంటుంది అని చాలా మంది ఎవరు చెప్పరు. సో నా టిప్స్ వాళ్ళకి ఉపయోగపడతాయి. సో మీరు లైక్, షేర్ చేయడం వల్ల ఇంకా ఎక్కువ మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో వీలైనంత వరకు లైక్, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.